మామూలుగా ఆవు వ్యర్థాలతో తయారు అనగానే మాకు పిడకలతో ఉండి దూపు వేసుకునేందుకు అట్లా చిన్న చిన్నగా తెలుస్తూ ఉంటుంది.
అవును,
అసలు మీరు తీసుకొచ్చినవి చాలా వెరైటీస్ నాకు కనిపిస్తున్నాయి.
చాలా ఉన్నాయి. అవును,
అసలు ఎన్ని రకాలు అండ్ వీటికి మార్కెట్ చేసే అంత డిమాండ్ ఉందా?
చాలా ఉందండి, చాలా ఉంది. ఎందుకంటే ఇప్పుడు తెలుసుకోవాల్సిన బాధ్యత వచ్చింది కాబట్టి. ఎందుకంటే ఆవు వ్యర్థాలేం కాదు, గోమయే వసతే లక్ష్మి అంటారు. ఎందుకంటే అందులో లక్ష్మి ఉందని చెప్పేసి అన్నారు. అదేవిధంగా గోమూత్రం ఏంటంటే ధన్వంతరి, అంటే రోగాలు తగ్గుతున్నాయి అన్నారు. ఈరోజు మనం విషయాలు ఏంటంటే ఆవు వ్యర్థాలతో ఏమేమి తయారు చేసుకోవచ్చు అంటే, ముందుగా ఆవు నుంచి వచ్చేది ఏంటంటే గోపేడ. ఈ పేడను ఏం చేశారంటే పీవీసీ పైప్లో వేసేసి ఇలాగ ఆరు ఇంచుల పైప్లో ఉంది, అందులో వేసేసి ఇలా రౌండ్గా చేసుకున్నాం. చాలామంది గో గోడకు కొడతా ఉంటారు, దానివల్ల ఏమవుతుందంటే ఎక్కువ పురుగు పడుతూ ఉంటుంది.
ఓకే.
సో ఇదేంటంటే పురుగు పట్టడానికి ఛాన్స్ లేదు, ఇందులో ఉండేది పచ్చి పేడ. సో ఇందులో మెయిన్ కావాల్సింది ఏంటంటే దేశీ ఆవులు ఏవైతే ఉన్నాయో మనకి ఊర్లో దొరికేది ఒంగోలు, గిర్రు, సాహివాలు కానీ, రెడ్ సింధి కానీ, ఒంగో ఇంకా పుంగనూరు కానీ ఎన్నో రకాలు ఉన్నాయి. అది వాళ్ళ తెలు వాళ్ళకి దగ్గరలో ఉండే ఏదైతే ఆవు ఏదైతే ఉందో దాన్ని తీసుకొని దానికి మూడు రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే ఏంటంటే లూజ్ మోషన్స్ అవుతుంటాయి, లేకపోతే బాడీలో హీట్ ఏదైనా ఉండి, లేకపోతే ప్రెగ్నెన్సీ ఉండేటప్పుడు మనం సంగ్రహించకుండా మిగతా అన్ని టైంలో మనం తన జీవితకాలం ప్రొవైడ్ చేసేది పేడ. సో దీంతో ఏం చేస్తాం, హవనాలు చేసుకోవచ్చు, లేదంటే వంట చెరుకు కింద వాడుకోవచ్చు, ఇంకా హోమాలు చేసుకోవడానికి, ఇంట్లో దో దోమలు రాకుండా ఉండడానికి ఇట్లాంటి పిడకలు తయారు చేసుకోవచ్చు.
డూప్ వేసుకో.
అంటే రైతుకి యాభై ఆవులు దాటి ఉండేవాడికి ఎప్పటికైనా వాడికి ఇబ్బంది ఏమి ఉండదు, అంటే సొంత పొలం ఉంటుందంట. కానీ ఈ ఒకటి రెండు ఆవులు ఉంటాయి, లేకపోతే ఐదు ఆవులు ఉంటాయి, అలాంటి వాళ్ళు తయారు చేసుకోవడానికే ఇన్ని ఉత్పత్తులు మేము తయారు చేసాం. సో వాడు బాగుండాలి అంటే సో ఇప్పుడు ఏం చేయాలంటే పిడకని జనరల్గా ఉన్నప్పుడు చేసుకున్నప్పుడు వాళ్ళకు కూడా ఏంటంటే ఉపాధి అనమాట. ఊర్లో ఉన్న గుడికి అమ్ముకోవచ్చు, లేకపోతే దగ్గర ఎవరైనా చాలామంది శ్మశానాలకి ఈ మధ్యన ఎక్కువ చేస్తున్నాం. సో ఇలాంటి కట్టెలు తయారు చేసుకోవచ్చు. ఇది కూడా వంట చెరుకే. అంటే జనరల్గా కట్టె ఏంటంటే ఒక మంచి చెట్టుని కొట్టేసి దాన్ని ఎండబెట్టి చేస్తారు. దానివల్ల ఇప్పుడు ప్రకృతి చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని మేమేం చేస్తామంటే దీన్ని కట్టెలు చేస్తాం. ఇది మేము ఇట్లా శ్మశాన వాటికలకి ఇస్తుంటాం, లేకపోతే హోమాలకి ఇస్తుంటాం. చాలామంది బాయిలర్స్కి వాడాలి. ఇప్పుడు మనం ఇండస్ట్రియల్ ఏరియాలకు వెళ్ళిపోతే అందరూ వుడ్తో వేసేసి కానీ చెరుకు వేస్ట్ అంతా వేస్తున్నారు. సో అలాంటప్పుడు దీనివల్ల వేసుకుంటే ఇథేన్ మిథిలిన్ గ్యాసెస్ వస్తాయి. ఆ పౌడర్ కూడా మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ మనం పంట పొలాల్లో వేసుకోవచ్చు. అంటే ఇందులో వ్యర్థమైనది ఏదీ లేదు, ఆవు దగ్గర నుంచే ప్రతి వచ్చే ప్రతి ఒక్క వస్తువు. అదేవిధంగా ఇంకా కావాలి అనుకుంటే కొంచెం దేవుడి దగ్గర మనం చేసుకోవాలంటే వాళ్ళకి ఈ ధూప్ స్టిక్స్ కూడా మన ఇలా సాంబ్రాణి కప్స్, అంటే ఇవాళ రేపు వచ్చిందంతా సల్ఫర్ ఎక్కువ వేసేస్తున్నారు, ఇలా ముట్టుకోగానే అంటుకుంటున్నాయి. అది ఎలా అంటుకుంటుంది?
అవును.
మనం ఏదో కాకరపోతులు చిన్నప్పుడు పెట్టుకుంటాం కదా దీపాలకి, అలాగే అంటుకుంటున్నాయి. అంటే దాంట్లో ఉండే అందులో ఉండే వ్యవస్థ ఎటు ఉంటుందో, అందులో వేసే ఏమైతే ఐటమ్స్ మనకు తెలియట్లే. అదేవిధంగా సాంబ్రాణి కప్పులు ఇప్పుడు ఇప్పుడు చాలామంది చూసిండి, ఒక ఒక ఏదైనా అగరబత్తి తెచ్చుకుని అనుకోండి, అందులో అగర ఏదైతే ఉందో, బత్తి ఏదైతే ఉందో చాలా తక్కువ పరిణామం, మిగతా అంతా వేస్ట్ ఉంది. చెక్క, అందులో చెక్క వాడుతుంది, బ్యాంబూ వాడతారు, that's very dangerous. అలాంటప్పుడు మేమేం చేస్తాం, ఇది ఒక ధూప్ స్టిక్స్ ఇంటిలో చేసుకోవడానికి, ఇందులో దోమలు రావు అండ్ మరో మంచి స్మెల్ ఉంటుంది. దాదాపు ఎనిమిది రకాల సుగంధ ద్రవ్యాలు, ఊర్లో దొరికిన పువ్వులు, వేస్ట్ అయిపోయిన పువ్వులు దేవుడికి పెట్టేసిన తర్వాత ఊర్లో పువ్వులు, లేకపోతే కొన్ని బల్ బిల్వ పత్రాలు ఉంటాయి, అలాంటి పత్రాలన్నీ వేసాం. వేప పువ్వు వేపాకులు పొడేసాం. ఆటోమేటిక్గా ఏమవుతుంది, దోమలు రాకుండా ఉన్నాయి. ఇవి భక్తికి భక్తి అవుతుంది, మన ఆరోగ్యంకి ఆరోగ్యంగా అవుతుంది. ఎందుకంటే తీసుకున్న ప్రతి ఒక్క ఇంటేక్ అనేది మనం కెమికల్ కాకుండా చూసుకోవాలి.
హ్మ్.
ఆ గ్యాసెస్ అనేది ఈరోజు ఇందులో వచ్చే ఇథిలిన్ మిథైల్ గ్యాసెస్, దానివల్ల ఎటువంటి హానికరం లేదు, ప్రాణశక్తికి చాలా ఎక్కువ ఉపయోగపడతాయి. సో దాంతోపాటు మనం ఆ ఖర్చుకి మిగిలిపోతుంది. ఇందులో చాలామంది అంటారు ఉప్పు ఉందా ఇది ఉందా అని అడుగుతారు కదా, వేప పొడి ఉందా, లవంగం ఉందా. నేను దాదాపు ఇందులో పద్దెనిమిది రకాల మూలికలు వేసి దంతమందిని తయారు చేసుకున్నాం, Tooth powder.
ఓహో! Tooth powder. ఆ!
అంటే ఇవన్నీ నిత్యావసర వస్తువులు, నిత్యావసర. చాలా కొంచెం క్రియేటివిటీ మైండ్ ఉందనుకోండి, ఇట్లాంటి గడియారాలు తయారు చేసుకోవచ్చు.
ఓకే. ఆర్ట్.
ఇదంతా పూర్తి పేడతో తయారు చేస్తే వెనక ఒక మెషిన్ పెట్టి చేయడం జరిగింది. ఇగో వినాయకుడు చిన్న ఇంట్ ఇంట్లో తయారు చేసుకో అంటే చిన్న క్రియేటివిటీ ఉండాలి ఆడవాళ్ళకి. చాలామందికి చూడండి ఎంత మంచి డిజైన్ పెట్టి కలర్ వేసి పెట్టుకున్నాం. సో దీనివల్ల ఏమవుతుందంటే ఆర్థికంగా ఆవును ఎలా కాపాడాలో తెలుస్తుంటే, ఊరికే పేడ తీసుకొచ్చి మనం పడేసి కుప్పలు కుప్పలుగా చేసే బదులు ఇప్పుడు నేనేం చేస్తా, చిన్న వినాయకుడిని ఫ్రేమ్ కట్టించడం. ఇది ఒక గిఫ్ట్ గిఫ్ట్గా ఉండిపోతుంది కదండి.
హ్మ్.
ఎవరింటికి వెళ్తే చాలామందికి నేమ్ ప్లేట్లు తయారు చేసి ఇస్తున్నాం, వాళ్ళకి గుర్తుగా ఉండిపోతుంది. అంటే ఇవన్నీ మనం వాళ్ళకి కళాత్మక దృష్టి ఉండాలి. ఇంకా అదేవిధంగా దాని నుంచి డబ్బులు నేను ఎలా సంపాదించాలి అన్నప్పుడు నేను నేర్చుకునేవి దాదాపు ఒక నూట ఇరవై వస్తువుల వరకు ఇంటికి సంబంధించినవి. దంతమంజనం చేసుకోవచ్చు, షాంపూ పొడి, అదేవిధంగా సున్ను పిండి తయారు చేసుకున్నాం, పెయిన్ ఆయిల్ తయారు చేసుకున్నాం, తలకు పెట్టుకున్న విభూది తయారు చేసాం. ఇంకా అదేవిధంగా కొంచెం డెకరేటివ్ ఐటమ్స్ ఎంత ఉట్టి పేడతోనే, పేడ మళ్ళీ చెక్క పొట్టు వీటితో తయారు చేసుకున్నాం.
ఓకే.
తర్వాత సున్నం కానీ లేకపోతే ఇంకా సబ్బులు కానీ, అంటే సున్నం గోమూత్రంతో నానబెడతాం.
సున్నం అంటే ఎలా చేస్తారండి? ఓకే.
మామూలు మనం తినే సున్నం ఉంటుంది కదండి, దాంట్లో చాలా ఎక్కువ యాసిడ్స్ ఉంటాయి.
ఓకే.
గోమూత్రంతో ఎప్పుడు నానబెట్టడం డైల్యూట్ అవుతూ ఉంటుంది. సో అందులో వాల్యూస్ అనేది ఎక్కువ, పది రెట్లు ఎక్కువ పెరుగుతుంది. ఎవరికైనా జాయింట్ పెయిన్స్ ఏవైతే ఉన్నాయంటే వాళ్ళు రెగ్యులర్గా తమలపాకు వేసుకొని ఇది చేసుకుంటే సరిపోతుంది.
అండ్ ఈ షాంపూ పౌడర్ ఏంటి? అంటే ఆవు పేడతోనే షాంపూ పౌడరా?
ఇందులో
లేకపోతే
బ్రహ్మాండం అండి, సోరియాసిస్ తగ్గుతుంది ఎక్కడ లేనిది. మా దగ్గర చాలామంది వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే, ఆవు అంటే ప్యాడ్ అంటే ఏంటండి, what is this, it's collection of ఏంటి ఒక చిన్న మూలికలు అనమాట.
ఓకే.
అంటే అది తినే గడ్డి ఇవన్నీ అవన్నీ మెత్తని పౌడర్ చేస్తుంది.
హ్మ్.
మెత్తని పౌడర్ చేసి తన లాలాజలం ఒక గమ్ము ఉంటుంది, ఆ గమ్ముతో ప్రొవైడ్ చేసిన ఒక న్యాచురల్ ఫుడ్, న్యాచురల్ ఐటమే ఇందులో.
హ్మ్.
అందుకే గోమయం అంటాం. గోమూత్ అంటే మనం మామూలుగా అంటే మలం అంటాం, ఏదైనా జంతువుల ద్వారా వచ్చిన ఎక్స్క్రీషన్.
హ్మ్.
ఇది ఒకటి సుగంధభరితం, ఇంకా దాంతోపాటు ఇందులో ఎక్కువ మూలికలు ఉంటాయి. అది తినే ప్రతి ఒక్క వస్తువు ఏది పడితే అది తినేది.
హ్మ్.
చాలా ఆకులు తను తిందు, ఎందుకంటే మనకి పనికొచ్చే ఆకులు ప్రతి ఒక్కటి తింటుంది. అది తీసుకోవడం వల్ల ఏమవుతుంది, ఇంట్లో ఒక సుగంధభరితం వస్తుంది, ఒక మంచి వాల్యూస్ అనమాట. అంటే మనకి శరీరానికి సంబంధించిన ఈ చర్మ వ్యాధులు ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ తగ్గట్టుగా తయారు చేసి పెడుతుంది. అందులో కొన్ని మూలికలు కలుపుకోవాలి, ఆయుర్వేదం కొంచెం యాడ్ చేస్తూ చేసాం. షాంపూ పొడి ఏంటవుతుందంటే ఇది కాల్చేసిన తర్వాత మనకి భస్మం వస్తుంది, దాన్ని యాక్టివ్ చార్కోల్ చేస్తాం.
హ్మ్.
చేసిన తర్వాత అందులో కొంచెం గంజి ఇవన్నీ వేసేసి మనకి జనరల్గా మనం షాంపూ గేమ్ చేస్తాం, ఉసిరికాయలు షీకాయ పెడతాం.
హ్మ్. అవును.
ఇది ప్యాక్లా తయారు చేసుకోవచ్చు. ఆ గంజి మామూలు ఇంట్లో ఉన్న గంజి ఇందులో కలిపేసి తలకు పెట్టుకుంటే ఆ తలలో ఉండే చుండ్రు కానీ ఏవైతే ఉన్నాయో, నెయిల్స్ ఏమైనా ఉన్నాయో అవన్నీ చచ్చిపోతాయి.
ఓకే.
అవన్నీ తలకు పెట్టుకోదు, ఇదే ఉండి భస్మం.
సరే, తలకు పెట్టే విభూది ఏంటి మరి?
మనం విభూతి ధారణ ఏదైతే చేస్తున్నామో ఇది మామూలు విభూది పెట్టుకుంటాం మామూలు తలకి.
ఓకే. హుహు.
ఇది పూర్తి మళ్ళీ పేడతోనే విభూది పెట్టుకోవడానికి.
ఓహో! ఇలా నుదుట విభూది. తలకు అంటే నేను హెయిర్ అని అనుకున్నా.
హెయిర్కి కూడా వాడుతుంది ఇదే షాంపూ Powder.
Okay. Shampoo powder. Okay.
అంటే ఇందులో మామూలుగా జనరల్గా షీకాకాయ కానీ భృంగరాజ్ బ్రహ్మి అంత వేసి నీలి కర్పూరం అన్నీ వేసిన తర్వాత యాక్టివ్ చార్కోల్ ఇందులో కలుపుతాం.
ఓకే.
అందుకంటే బయట దానికి మనకి తేడా ఏంటంటే ఇవన్నీ మన related to cow base related. జనరల్గా మనం నెయ్యి తీసుకుంటాం. ఇవాళ రేపు నెయ్యిలు అంటే చాలా తక్కువ దొరికేస్తుంది. అది ఎలా దొరుకుతుందో మన నాకు అర్థం కావట్లే. సో నెయ్యి అనేది ఏంటంటే ముప్పై లీటర్ల వరకు, అంటే మన దేశీయ ఆవులు కాబట్టి తక్కువ పర్సంటేజ్లో ఫ్యాట్స్ ఉంటాయి, టూ పాయింట్ ఫోర్ ఉంటుంది.
హ్మ్.
సో అది మనం తీసుకోవాలి కాబట్టి సో అంత తక్కువ మనిషిదే మనిషికి అర్థం అవుతుంది. సో ఇది ఇచ్చే పాలు ముప్పై రెండు లీటర్లు కానీ ముప్పై ఐదు లీటర్లు కానీ ఒక్కోసారి అవుతుంది.
హ్మ్.
దానికి ఒక కేజీ నెయ్యి తయారవుతుంది.
హ్మ్.
పాల రేటు బట్టే దీని నెయ్యి రేటు ఉంటుంది. అది కాకుండా ఇది ఒక ఐదు సంవత్సరాల పాత నెయ్యి అనమాట.
అవును.
ఇది కొన్ని పక్షవాతానికి, అల్సరు, క్యాన్సర్ వాటికి ఇవి ప్రొవైడ్ చేస్తూ ఉంటాం.
హ్మ్.
ఏమవుతుందంటే పంచభూతాలతో తత్వాలతో లోపలికి వెళ్ళి పొట్టలో ఉన్న వే వేస్ట్ ఏదైతే ఉందో అంతా బయటికి వస్తూ ఉంటుంది. దాని పని ఏంటంటే క్లెన్జింగ్. సో అందుకని నెయ్యి అనేది ఒక అద్భుతమైన సృష్టి. అంటే పాలలో ఒక ద్రవరూప ఇంధనం ఉందని చెప్పేసి మనకి నెయ్యి తయారు చేసినారు. సో హవనాలు చేసుకుంటున్నప్పుడు కానీ లేకపోతే ఇంట్లో ఏమైనా పూజా కార్యక్రమం జరుగుతున్నప్పుడు నెయ్యి ఒక్కసారి వాడామనుకోండి ముక్కులు చాలా నీట్గా ఉంటాయి. అదేవిధంగా చాలా వరకు పైల్స్ ప్రాబ్లమ్స్ కానీ, నేజల్ డ్రాప్, నిద్ర పట్టకపోవడం కానీ, సో ఇది సీరమ్స్ అనమాట.
హ్మ్.
ఇప్పుడు స్టమక్ బొడ్డు దగ్గర వేసుకోవడం వల్ల గ్యాసెస్ రిలీజ్ అవుతున్నాయి, కంటి సమస్యలు తగ్గుతున్నాయి.
ఓకే.
ఇట్లా మనము రెగ్యులర్గా వాడే ఐటమ్స్లో ఉదయం నుంచి రాత్రి వరకు, అదేవిధంగా ఆడవారికి మగవారికి అందరికీ పనికొచ్చే విధంగా ఒక దాదాపు నూట ఇరవై ఐటమ్స్ వరకు తయారు చేసుకోవచ్చు.